బస్తీ దవాఖాన్లు కేసీఆర్ గారు హయాంలో నాలుగు వందల యాభై బస్తీ దభుత్వం చూసి మెచ్చుకున్నది తెలంగాణ చూసి దేశాన్ని నేర్చుకోమన్నది దేశం మొత్తం బస్తీ ఆర్థిక సంఘం రేవంత్ రెడ్డి పుణ్యమాని ఇలా బస్తీ దవాఖాన్ లో పనిచేసే డాక్టర్లకు స్టాఫ్ నర్సులకు అక్కడ ఉండే ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కు ఆరు నెలల నుంచి జీతాలే లేవు ఆరు నెలలు జీతాలు ఎవరు ఒకటో తారీఖు ఇస్తా ఒకటో తారీఖు ఇస్తా అంటావు ఎందుకు ఇస్తలేవు అంటే బస్తీ దావకాన్లో పనిచేసే డాక్టర్లందరూ కూడా ఉద్యోగాలు పోవాలి బస్తీ దావకాన్లు మూతపడాలి కేసీఆర్ గారు బస్తీ దావకాన్లు పెట్టింది కనుక ఈ బస్తీ దావకాన్లు నడవద్దు పేదలకు వైద్యం దొరకొద్దు అనుకుంటున్నావా హైదరాబాద్ నగరంలోనే మూడు వందల యాభై బస్తీ దావకాన్లు పెట్టింది కేసీఆర్ ఇవాళ జూబ్లీ ప్రజలకు బస్తీలలో ఏం చెప్తున్నా ఆయన బస్తీ దావకాన్ల డాక్టర్లకు స్టాఫ్ నర్స్కు కు ఆదరించి జీతాలు ఇవ్వలేదు గతంలో నూట ఎనిమిది రకాల మందులు బస్తీ దవాఖానలో దొరికితే ఇలా నలభై రకాల మందులు కూడా బస్తీ దవాఖానలలో దొరకలేవు మందులు లేకుండా చేసినా డాక్టర్లు లేకుండా చేసినా డాక్టర్లకు జీతాలు ఇయ్యలేదు ఇదేనాడు చేసింది నువ్వు కొత్తగా ఇంకెన్ని బస్తీ దవాఖానలు పెట్టాలి కానీ ఉన్న బస్తీ దవాఖాన్లను ఇలా రేవంత్ రెడ్డి గారు ఊడగొట్టే ప్రయత్నం చేస్తుండు